ఏమిస్తావని అడగద్దు, నేను ఇచ్చింది ఎవరికి చెప్పొద్దు. ఏమిస్తావని అడగద్దు, నేను ఇచ్చింది ఎవరికి చెప్పొద్దు. గిలకల బావి చూస్తావా నన్ను నువ్వు నాట్లయ్యను రావా. గుడికాడ నిద్రపోతా ఉంటే ఆ పక్క ఒకరు ఈ పక్క ఒకరు కూర్చొని దెమ్మ దెమ్మ దెమ్మని కొట్టుకుంటారు. ఏమిటారు మేము కొట్టుకుంటా కరే వాళ్ళు అనుకోబడుకో. ఏమి ఏం నాటుకోరు? వరి నాటుకో, రాగి నాటుకోవా? ఏమన్నా బుద్ధి ఉందా నీకా? బుద్ధి ఉందా? కూర్చోరు గుమ్మని ఎదవా. సరే అని చెప్పేసి ఆయన మధ్యలో కొట్టాడు ఈడు మేనమామ. మా అమ్మ కన్నా పెద్దోడు కాబట్టి ముందుగా పుట్టినాడు కాబట్టి ఈడు మేనమామ.
ఇతను మేనమామ.
మేనమామను గౌరవిస్తుంటే ఈడు మేనమామ.
వీడు కదయ్యా, ఇతను మేనమామ.
సరే అని చెప్పేసింది ఈయన నా ఇంటికి అల్లుడు.
ఏయ్, ఇంటికి వెళ్ళబ్బా.
మా ఇంటికి ఎట్లా అంటే మా అమ్మాయిని వాళ్ళకి ఇచ్చిన వీళ్ళమ్మ నేను పెట్టుకున్నా, వాళ్ళ అమ్మాయిని తీసుకున్నా అని. ఇప్పుడు రాజుగారు ఏడున్నారు? రాజుగారు ఏడున్నారు?
కొలువులో ఉన్నాడబ్బా, కొలువులో ఉన్నాడు.
మహారాజా, నీది కాలికి పెట్ట, నీది
నరుకు నరుకు.
వాడేమి చేశా, ఈడేమి చేశా, వీడేం చేస్తున్నాడు?
నువ్వు కూడా పట్టురా.
ఏమిటి?
ఏమిరా,
ఏమి లేచి వస్తున్నావు?
ఏమి ఏం వస్తా ఉండదా?
పైన ఏమి
పైన ఆకాశం
ఏమి రేకులు కదా ఉండేది, ఆకాశం అంటే కనపడలే నీకు?
కనపడుస్తాయిరా. పైన ఏముంది అంటే ఆకాశం ఉంది.
ఆకాశం నాకేమైనా రేకులు కనపడింది. కింద
భూదేవి.
ఇది సిమెంట్ కదా వేసి ఉండేది.
గర.
సిమెంట్ మనం వేసుకునింది, కింద ఉండేది భూదేవి.
కింద ఏడుంది భూదేవి?
దాని కింద.
కింద ఏడ పునుకుందా? అవు నువ్వు రాజు, నేను అడిగింది నీకు జవాబు చెప్పు. ఏం నీకు మండరాయాల కోపం అటు వస్తూ ఉండదు? నేను అడుగుతూ ఉండేది నీ కోపం ఎందుకు?
ఒరే,
ఏమిరా ఒరే దాని పేరు
చెప్పేది వినరా, ఇది భూదేవి.
చెప్పు. ఇది దీని పేరు భూదేవి. మధ్యలో మనం ఉన్నాం కాబట్టి నీకు నమస్కారం.
నువ్వు సుఖీభవ, చల్లగా వర్తిల్లు.
చల్లగా అంటే అన్ను ఫ్రిడ్జ్లో పెట్టి బేకం వేసేస్తావా?
ఫ్రిడ్జ్లో పెట్టి బేగం చేయలే.
నువ్వు నిన్నాళ్ళు భగవంతుడు నిన్ను చల్లగా కాపాడుగాక.
ఏడున్నాడు భగవంతుడు?
గుడిలో ఉన్నాడు.
ఏడ గుళ్ళో ఉన్నాడు? ఏడ చూపిద్దు రాయమ్మ. ఏడున్నాడు ఆయన అంటే?
గుడిలో ఉన్నాడు.
సరే, ఏం పిలిచింది?
నా మీద చెయ్యేసేంత చూడాలి.
ఏమి వేస్తే? మొన్న ఇంటికాడ వచ్చినప్పుడు నువ్వు నా పైన వేస్తావా?
నీ పైన ఇప్పుడు కూడా వేస్తాను రా.
నువ్వు వేసినప్పుడు నేను వేస్తే తప్పేం చెప్పేది?
నువ్వు సేవకుడు, నేను రాజు.
నువ్వు రాజు, నేను సేవకుడు. నేను చెప్పినట్టు కూడా కొన్ని దినాలు నువ్వు కూడా వినాలా? నువ్వు చెప్పినట్టే కదా నేను వినేది. ఎల్బరి వస్తా ఉంటే ఇంటికాడ పెద్ద గలాట అయిపోయింది, నీకేం తెలిసినాయో?
అవునా?
పెద్ద మనిషిగా ఉండవు నువ్వు.
ఏమిరా?
మళ్ళీ రాజు రాజుగా అంటావు, నా నువ్వేమైతే మళ్ళీ నీకు ఒక పెళ్ళం, ఒక కొడుకు, ఒక కూతురు ఉండింటే నేను లేకుంటే నీకు బిడ్డలు పుట్టుండు. మళ్ళీ అడుగుతుంటావు.
నువ్వు లేకుంటే నాకు బిడ్డలు పుట్టుండ్రా?
అవును, ఏడ పుట్టుంటారయా? మొన్న నీకు పెళ్ళి అయిన మూడో దినమే నేను ఇంటికాడికి వస్తే, రే సేవక ఏం చేసేదిరా, బిడ్డలే పుట్టలేదంటే, నువ్వు ఒప్పుకుంటే నేను మా రెడీ అంటే కదా. అప్పుడు నువ్వేం చెప్పినావు? నీ ఇష్టం రా, నా పిల్లాన్ని ఎక్కడికన్నా పిలుచుకోబో నువ్వు అంటే లేదా? ఓ ఏం చెప్పినావు? గుడికాడికి పిలుచుకోమన్నావు కదా. నీకు వీల్లేదు, నేను రాజ్యం పరిపాలిస్తాను, నా పిల్లాన్ని నువ్వు పిలుచుకొని పల్లి పట్టుకెళ్ళట అన్న పోరాట గుడికాడికి. ఆడ పోయి మొక్కుబడి పెడితే ఇంటికాడ వచ్చి బిడ్డలు పుట్టినారు కదా. సరే అని చెప్పేసి నువ్వు నీకు చెప్తాను. బయట కూర్చో. ఇది ఎట్లంటే ఇప్పుడు మధ్యస్థం తీర్చాలంటే మనం చెప్పినట్టు వినాల.
నువ్వు అక్కడ కూర్చుంటే ఎవరా?
ఏడా
అక్కడ
ఇంకేడ కూర్చుండేదా?
అదేమో ఎవరు కూర్చుండే చోటు
ఎవరు కూర్చుండే స్వామి? ఇది ఎవరు కూర్చోండి చెప్పా? ఎవరు? నువ్వు ఆ బెంచి తెచ్చింది వాళ్ళు కదా, బాధపడి తెచ్చేసింది. ఈయన తెచ్చేసినోడు మాదిరిగా మాట్లాడుతున్నాడు. సరే అని చెప్పేసి నా ఇంటికాడ ఎలబరి వస్తా ఉంటే పెద్ద పని అయిపోయింది.
ఏమే?
మా ఇంటికాడ ఒక ఇల్లు ఉండదు, ఆ ఇంటి పక్కన ఒక ఇల్లు ఉండదు.
ఒరేయ్, ఊరెళ్ళాక ఇన్ని ఉండేది.
ఏరా, ఎన్నో ఇల్లు ఉంటాయి.
ఊర్లో గలాట్ వచ్చిన వాళ్ళు చెప్పతే
ఓ ఓ, ఓ, ఓ.
సరే ఒక ఆమెకు ఒకడే మొగుడు.
మన పట్టణంలో?
మన ఇంటికాడ కాదు, మా ఊళ్ళో.
అందరికీ?
ఏంది అందరికీ?
అందరు ఆడోళ్ళకు ఎంతమంది ఉంటారు?
ఏమో నాకు తెలియదు. ఈ పక్కింట్లో ఒక ఆడ ఉండదు, ఏడు మంది మగోళ్ళు ఉండారా?
ఆమె కొడుకులు రా.
నేను అట్టనుకున్నా, ఇంకు ఏడు మంది మొగుళ్ళు, ఇంకొకడే మొగుడు అని ఆలోచన చేసిన. సరే అని చెప్పేసింది, ఆలోచన చేస్తున్నాయి. వాళ్ళిద్దరూ గలాటకు తగులుకునేసినారు, వాళ్ళు మొగుడు ఇద్దరు. ఏందా?
ఎందుకు వచ్చింది?
ఏమో, నువ్వు ఏడుకునేది అన్నా? నేను చెప్పేది అక్కడ ఓపిక ఉంటావు లేదు.
సరే, సరే.
వాళ్ళకిద్దరికి గలాట ఎట్లా అంటే, మొగుడైనోడు డబ్బు ఖర్చు పెట్టకూడదు అంటాడు, సంపాదించిన డబ్బు అట్నే పెట్టుకుందాం అంటాడు.
ఆహా.
పెళ్ళాం అయింది, సంపాదించిన డబ్బు అట్నే ఖర్చు పెట్టేద్దాము అని నా మాదిరిగా దండి చేయాలి. ఆ? నువ్వు కూడా అట్నే కదా ఖర్చు పెట్టేది.
నెక్స్ట్.
సరే అని చెప్పేసింది. ఆడవాళ్ళకు రోజు తీసిపోయినప్పుడు శుక్రవారం శుక్రవారం ఉన్న పూలు తీసేయాలి కదా.
అవును.
ఆ అంటే కాదనే ఏమే?
అవును.
సరే అని చెప్పేసింది, ఆలోచన చేసినాడు. ఈ పూలు తీసే డబ్బంతా లెక్కేసుకున్నాడు. ఊరు ఊరు మన పెళ్ళానికి మనం సంపాదించిన డబ్బంతా పూలకే సరిపోయేట్టుగా ఉంది. మన పెళ్ళాన్ని పిలిచిపోయేదానికి ఎవడు రాలేదే.
యాడికి?
యాడికన్నా పోనీ, మనకేం పోతుంది? ఆయన అనుకున్నాడే, ఓ. ఎట్లా అంటే అమ్మగారు వచ్చి ఒక వారం రోజు పిలుచుకొని పోతే పూలు ఖర్చు తగ్గిపోతుంది అనుకున్నాడు.
ఓహో.
ఎవరు లేదు ఇంకో ఆలోచన చేసినాడు. మే పెళ్ళామా? నిన్ను మే, మే.
ఏయ్.
ఆ? పెళ్ళాన్ని పిలిచి చెప్తానయ్యా.
నన్ను కదా?
నిన్ను కాదు, నీకు న్యాయం చెప్తాడా.
ఆహా.
నువ్వు నా పెళ్ళాము. పెళ్ళాన్ని అయ్యో స్వామి, అయ్యో. పెళ్ళాన్ని పిలిచి చెప్తున్నాడు. మే, నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను, తిరుమల కొండకు వస్తానని మొక్కున్నాను. అంటే నువ్వు ఇంటి కొండకా? తిరుమల కొండకు వస్తానని మొక్కుకునే కొద్దికి ఇంకో కోకరైకుండా ఈ రోజు ఉండే డబ్బంతా ఈ రోజు తిరుమల కొండకు ఆయన ఖర్చు పెట్టేపోతాడు అని చెప్పి పిలుచుకొని పోయినారు. పెళ్ళాము ఆలు మొగుడు ఇద్దరు ఎలబారి కలికిరికి పోయి ఉండారు.
కలికిరి.
కొండకి దిగుతారు ఉండేది ఏంది ఇది?
కొండకి దిగినారు ఉండేది ఏందిరా?
ఏంది అది?
ఏంది?
ఓ, గెరటమంతుడు ఆడు ఉండదు, అది ఏమో ఉంది, కలికిరే కదా?
కలికిరి.
ఆ. అలిపిరా? ఓ, నేను కలికిరి అనుకునే ఉన్నాను. ఆడవాళ్ళకి ఒక తడవ ఉన్నట్టు ఒక తడవ మనసు ఉండదు. మళ్ళీ పైకి ఎక్కినాక మళ్ళీ కిందికి దిగబడుతుంది అనేసి, మే పెళ్ళామా, నువ్వు కింద కొట్టుకుంటావా, పైన కొట్టుకుంటావా?
ఏంది?
బోడియో దిగువ తిరుపతిలో కొట్టుకుంటావా, ఎగువ తిరుపతిలో కొట్టుకుంటావా అన్నావు. స్వామి, ఈ రోజు పైన కొట్టుకుంటాను, రేపు కింద కూడా కొట్టుకుంటానులే అంటే గోవిందరాజ స్వామి గుడి కాడ కూడా మొక్కుబడి చెల్లిచ్చేస్తాను, రెండు గుళ్ళు కాడ పని అయిపోతుంది అనుకునింది. సరే అని చెప్పేసి ఇంకా మంగళ చెట్టుకి డబ్బు ఇవ్వాలనేసి పెళ్ళాన్ని వంగపెట్టి ఈయన కొట్టేసినాడు. బోడియా ఎప్పుడు బోడి కొట్టేసినాడు. ఇంకా ఆడుంటే డబ్బు ఖర్చు అయిపోతుంది పిలుచుకొని వచ్చేసినారు. వాళ్ళ ఊర్లోకి పిలుచుకొచ్చే కొద్దికి ఈరోజు ఈ మాదిరిగా అమ్మవారి తిరునాళ్ళు జరుగుతుంది, గంగమ్మ జాతర. ఆడవాళ్ళు పట్టు చీర కట్టుకొని పట్టు రైకేసుకొని పోతా ఉంటే ఈ మనసు కొట్టలాడుతా ఉంది. పైన తడుక్కుంటే బోడి, కింద తడుక్కుంటే సోడి. పైన పూలు పెట్టేదానికి ఎంటికిల్లా, కింద నూలు చీర కట్టుకుంది. ఏం స్వామి, నీ పుణ్యాన్ని నాకు బోడి చేసినావు, నీ పుణ్యాన్ని నాకు బోడి చేసినావు.
ఏనా?
నువ్వు కదే మొగుని పిలిచి చెప్తాను, నాకు కూడా ఒక పట్టు చీర పట్టు రైకి తెచ్చి నేను కూడా నలుగురు ఆడవాళ్ళతో కూడా పోతానండి. సరే నేను ఇప్పుడే సూతూరుకు పోతాను.
హే, చిత్తూరు.
ఏయ్ చిత్తూరు అదే దాని పేరు. ఏయ్ చిత్తూరా?
ఏం లేదు, చిత్తూరు.
చిత్తూరుకు పోతానని కొద్దిగా ఏం కుట్లు ఇప్పేసి ఉండాలి. ఆ కుట్లు వచ్చేదాకా మనం వేరే కుట్లు కట్టకూడదు అని చెప్పేసి మూగుడు అట్టు పోయే కొద్దిగా రోడ్లో పోసుకొని కుట్టుకుంటా ఉంది.
ఏందా?
నువ్వు ఎప్పుడన్నా ఆడోళ్ళు చలిపిండి చేసేది చూసినావా?
నేను చూడలేదే.
ఈ మాదిరిగానే తిరుక్కుంటుంటే ఎప్పుడు చూసేది? రోడ్లో బియ్యం పోసుకున్న దాస్తా ఉండాలి. ఎట్లా ఎట్లా అట్లనా నిలబడుకుంటే ఎటు దంచుకుంటారు యా కూర్చొని. ఇప్పుడు నువ్వు కాలు చెప్పేసి సరే అని చెప్పేసిందే దంచుకొని ఏమి చేసేసి ఉండదు. మొగుడైనాడు పట్టు చీర పట్టు తెచ్చి ఇచ్చినాడు, ఇంట్లో పెట్టేసినాడు. పెళ్ళాం భక్తిగా ఉండదు, మే నువ్వు కట్టుకొని వచ్చి నేను గుడి కాడికి పోతానని ఎలబడిపోయినాడు. ఈమె తలకు నీళ్లు పోసుకుంటా ఉండదు. ఈ వాయిద్యగాళ్ళు వచ్చినారు, కొమ్మలోళ్ళు పలకలోళ్ళు, ఇంటింటికి పిలుచుకొని వీళ్ళింటి సరిగా వచ్చే కొద్దికి తలకు నీళ్లు పోసుకుంటా ఉండదు. ఈమెకు తనీగా వాయిద్యగాళ్ళు వద్దురా, నలుగురితో కూడా మనం ఎలబడిపోవాలని పరిగెత్తే ఇంట్లోకి పోయి రైకి పైన కోకేసి, కోక పైన రైకేసా, రైకి చేసుకొని పిండి దివేసి చేతిలో పెట్టుకుని ఎలబడిపోతా ఉన్నాడు.
చీర.
బీరువా పైన అట్లా ఉండలేరు మాట తెచ్చి. ఎప్పుడు ఎలబడిపోతుందో మగోళ్ళంతా ఇటు చూడు ఇటు ఉంచుకొని, ఇటు చూడు ఇటు ఉంచుకొని. ఈమెమనుకుంటా ఉన్నదంటే మన పట్టు చీర సోళ్ళకుండా తలకాయలు కింద కొంచుకున్నారే, ఇంకా ఉయ్యారంగా నడల్లా కోక కట్టుకున్నాను చూడ, ఇంకా ఉయ్యారంగా నడుస్తున్నాను. ఎప్పుడు ఎంత దూరం పోయే కొద్దికి గుడికి దగ్గర పోయే కొద్దికి పూజారి ఆరతి తట్టిస్తున్నాడు. ఆడవాళ్ళంతా లైన్లో నిలబడినారు, ఈమె లైన్లో నిలబడద్దా? పూజారి మందే తనీగా చూడల్లా.
ఏంటి?
చేరియో
చీర ఎక్కడుంది?
బీరువా పైన మడతేసి పెట్టుండేది. సరే అంటే నానా పూజారి అన్నా, ఏయ్ పూజారి నిన్ను కాదునా, పూజారిని పిలిచి ఇటు చూసి ఇటు తీసుకోండి, నా పట్టు చీర చూసి ఆరతట్టు తీసుకోండి, ఇటు వంకొని తీస్తా ఉన్నాడు, ఇటునే చూసి ఉంటున్నాడు. తల్లి దినములు ఈ గంగమ్మ దర్శనం అయితే ఈరోజు ఈ గంగమ్మ కూడా దర్శనం అనుకున్నాడు. ఆ పూజారి ఎన్ని పట్టు చీరలు చూసును, మన పట్టు చీర చూడలేకుండా తలకాయ కింద కొంచుకుంటున్నాడే, మన మొగుడు ఎట్టా పట్టు చీర తెచ్చిచ్చును అని చెప్పేసింది. ఆ ఈదిలో పదం వాళ్ళు చూసి ఎత్తింది వాళ్ళ పిల్లలకని ఆ దోవలో వచ్చినారు. ఆడ కాలువ కొట్టేసినారు నీళ్లు పోయేదానికి. నీళ్లు పోయేదానికి కాలువ దాటాలంటే ఆడవాళ్ళు ఏం చేస్తారు?
ఏం చేస్తారు?
కొనుక్కుంటారా?
ఆహా, చీర ఎత్తుకొని
చీర ఇప్పి బుధాన్ని వేసుకుని ఈ బతుకు బతుకుతున్నావు నాయన నువ్వు. వాడు చీర అట్లా లేపుకున్నట్టు దాటుకుందామని కాలువ కడకు ఇటు పెట్టి ఇటు చెప్పింది, జిల్లని తగిలేసి ఉన్నది. మనం చీర కట్టేదో మర్చిపోయినా వేసుకుని పెరిగాడు బారాచి బిషాపిత్రిక పరిగెత్తి వస్తున్నది. ఆమె ఆనే ఉన్నది చూదురా, అత్మంజేరిపేటలో ఉన్నది నా మాటలో పని. అది ఆలస్యమైంది స్వామి.
ఇది ఆలస్యమా?
అవునరా స్వామి, అవును.
సేవక,
ఏ పిలిచిందే
ఇదిగో అక్కడ వచ్చేవారు ఎవరుగా ఉండవచ్చును చూడు.
ఊరు ఏడా?
ఊరు ఇక్కడ దగ్గర.
నీకు తెలుసులే, మాకేం తెలుసు ఊరు ఏడ. ఏం పోతాను.
ఆ స్వామివారికి నమస్కరించి ఇతన్ని తీసుకుంది.
ఏమి ఈయనకి ఇత్తనాలు కట్ చేసామంటావా? ఏం కావాలి ఆయనకా?
ఏ స్వామి
స్వామి అయ్యప్ప స్వామి.
యతి యతి
ఓ నువ్వు గుళ్ళో కూర్చున్నావురా, పోదాం ఎత్తుకోబోదు.
యతీంద్రులు
ఎత్తేసుకోబోయేదానికి వచ్చినారు.
యతీంద్రులు.
ఏం అంత ఇది చెప్తున్నావు, నాకు తెలుదా ఆయన ఎవరు అయిందా? సరే పదయ్యా, నువ్వు వచ్చి గలాట్ పెట్టేసుకో. నువ్వు కూడా వస్తావు, ఎన్నో కొనుక్కుంటావా?
నేను వస్తాను.
సరే పద. మళ్ళీ ఆడెవరు వస్తున్నాడు అంతలా ఉన్నాయాడు ఇదే
ఎవరుగా ఉండొచ్చు?
అన్న తాగి పడిపోయినాడు. ఏమి ఎవరా రాని?
కరహారములు మేలి మనయగను
హోరములు.
ఆయుధములను పంచభూతములు.
నెల్లూరి నరజాన మనసైన చిన్నదాన, నెల్లూరి నరజాన మనసైన చిన్నదాన, నీ మీద మనసాయనే ఓ జాన, నిన్ను విడిచి నేను ఉండనే. నెల్లూరి నరజాన మనసైన చిన్నదాన, నీ మీద మనసాయనే ఓ జాన.